హాయ్ ఫ్రెండ్స్, ఇది పొట్లకాయ. దీన్ని స్నేక్ గార్డ్ అని కూడా అంటారు. ఏం వేస్తే పొట్లకాయ కూర చాలా రుచిగా ఉంటుందో ఈరోజు వీడియోలో చెప్తాను. నేను ప్రాసెస్ మొత్తం చూపించట్లేదు. ఈ కూరలో పచ్చిమిర్చి పేస్టు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, నీళ్లు పోసుకోకుండా మూత పెట్టుకొని ఇలా చక్కగా దగ్గరికి వండుకోవాలి. కూర రెడీ అయింది. ఇంకా ఆఫ్ చేస్తామనే టైంలో మీగడ పాలు పోసుకొని మూత పెట్టి ఇంకో 5 నిమిషాలు ఉడికించుకుంటే పాలతో పొట్లకాయ రెడీ అవుతుంది. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే పెరుగైనా వేసుకోవచ్చు. ఈ కూరకి 4-5 స్పూన్ల మీగడ పెరుగు వేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మళ్ళీ దీన్ని వేడి చేయని అవసరం లేదు. పెరుగు వేసి కలుపుకొని మూత పెట్టుకుంటే చాలు. పెరుగు పచ్చడి అని కూడా అంటారు దీన్ని. పెరుగు సోరకాయ పచ్చడి కూర రెడీ. దీన్ని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు సొరకాయ కూర కంటే ఇలా చేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.